Welcome to the Federal Andhra Pradesh. Andhra Pradesh రాష్ట్రంలోని మంగళగిరి నియోజకవర్గంలో త్రిబుల్ ఇంజన్ సర్కార్ నడుస్తోందని మంత్రి nara lokesh ఈరోజు ప్రకటించారు. ఇది నిజంగా ఆశ్చర్యమే అనిపించినా, అయితే ముఖ్యమంత్రి కుమారుడిగా నేను ఒక పెద్ద సర్కార్ను మంగళగిరిలో నడుపుతున్నానని చెప్పడంలో ఆశ్చర్యం లేదు అని చెప్పేసేసి అనిపించింది. ఆయన చెప్పింది ఒకటే, 2019 ఎన్నికల్లో నేను 5300 ఓట్లతో ఓడిపోయాను. ఆ తర్వాత నాలో కసి పెరిగింది. ఎలాగైనా మంగళగిరిని తిరిగి సొంతం చేసుకోవాలని, మంగళగిరి ప్రజలతో మమేకమై తిరగాలని భావించా. అందులో భాగంగానే తిరిగి 2024 ఎన్నికల్లో మంగళగిరి నుంచే పోటీ చేశా. పట్టుబట్టి కావాలని పోటీ చేశా. 53,000 ఓట్ల మెజారిటీతో గెలిపి చూపిస్తానని ఛాలెంజ్ చేశా. కానీ మంగళగిరి నియోజకవర్గ ప్రజలు నాకు 91,450 ఓట్ల మెజారిటీ ఇచ్చి గెలిపించి నన్ను అందలం ఎక్కించారు. అందుకే నేను చెప్తున్నా, ఈ రాష్ట్రంలో మంగళగిరిలో ఒక ప్రత్యేక సర్కార్ నడుస్తోంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మంగళగిరిలో త్రిబుల్ ఇంజన్ సర్కార్ నడుస్తోంది అని చెప్పేసేసి లోకేష్ ప్రకటించారు.
2024 ఎన్నికల్లో మిమ్మల్ని అందరూ ఒక విషయం కోరా. 5300 ఓట్ల మెజారిటీతో నేను ఓడిపోయాను. దాని పక్కన ఒక సున్నా పెట్టి 53,000 ఓట్లతో గెలిపించి శాసనసభకు పంపించమని ఆనాడు మిమ్మల్ని అందరినీ కోరా. కానీ మీరు చేసింది ఏంటి? 53,000 కాదు, 91,413 మెజారిటీతో నన్ను గెలిపించి శాసనసభకు మీరు పంపించారు.
నిజంగా ఇది ఆశ్చర్యం, చాలామందికి ఆశ్చర్యమే అనిపిస్తుంది. ఇంకొక మాట కూడా అన్నాడు, నేను ముఖ్యమంత్రి Chandrababu Naidu గారిని, అదేవిధంగా పవనన్న గారిని ఒప్పించి మెప్పించి మంగళగిరి నియోజకవర్గంలో 3000 మందికి ఇళ్ల పట్టాలు ఇప్పించాను. చీర, జాకెట్టు, బొట్టు, పసుపు, కుంకుమ నా అక్క చెల్లెమ్మలకు, అమ్మలకు నేను ఇస్తూ దాంతోపాటు పట్టా కాగితం ఇవ్వడం నాకు గర్వకారణంగా ఉంది. ఇవి ఇచ్చిన తర్వాతనే రాష్ట్రంలోని పేదలందరికీ ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమం ప్రారంభమైంది. ఈ మంగళగిరి ద్వారానే, దీని ద్వారానే జీవో వచ్చింది అని చెప్పేసి లోకేష్ చెప్పారు.
అవసరమైతే Chandrababu Naidu గారితో పవనంతో పోరాడి మన నియోజకవర్గానికి రావాల్సిన నిధులు నేను తీసుకొస్తానని ఆనాడు హామీ ఇచ్చా. అందుకే ఇప్పుడు మంగళగిరిలో ట్రిపుల్ ఇంజిన్ సర్కార్ నడుస్తుంది. ట్రిపుల్ ఇంజిన్ సర్కార్, రాష్ట్రం అంతా డబుల్ ఇంజిన్ అంట, అక్కడ నియోజకవర్గంలో ట్రిపుల్ ఇంజిన్. మనకి శాశ్వత భూ హక్కు కల్పించే పట్టాలు మనకు కావాలని, ఇది నేను గౌరవ ముఖ్యమంత్రిగా దృష్టికి తీసుకెళ్ళిన వెంటనే ఇమ్మీడియట్గా ఫైల్ ప్రాసెస్ చేయండి, క్యాబినెట్కి తీసుకురానని మంగళగిరి దయవల్ల రాష్ట్రం మొత్తానికి ఈరోజు ఒక జియో వచ్చింది సార్. ఇక్కడున్న అధికారుల సహకారంతో, తెలుగుదేశం, Janasena, భారతీయ జనతా పార్టీ కార్యకర్తల సహకారంతో ఎప్పుడు లేని విధంగా 1000 కోట్ల విలువైన భూమి మొదటి విడతలో 3000 కుటుంబాలకి గౌరవంగా బట్టలు పెట్టి పసుపు కుంకాలతో మేము పట్టాలు అందించాం సార్. నేను గర్వంగా చెప్పగలుగుతున్నాను సార్.
అంటే ఇప్పుడు మంగళగిరి నియోజకవర్గానికి నేను ప్రత్యేకమైన సీఎంను అని లోకేష్ ప్రకటించుకున్నాడని చెప్పొచ్చు. భారతదేశమంతా చాలా రాష్ట్రాలలో డబుల్ ఇంజిన్ సర్కార్ నడుస్తోంది. అట్లాగనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా డబుల్ ఇంజిన్ సర్కార్ నడుస్తోంది. కానీ మంగళగిరి నియోజకవర్గంలో త్రిబుల్ ఇంజిన్ సర్కార్ నడుస్తోంది. అది నేను ఛాలెంజ్ చేసి చెప్పగలను. ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయగలను, చేసి చూపిస్తున్నాను. ఇక్కడ ఉన్నటువంటి పేదలకు ఆరోగ్యానికి సంబంధించి కానీ, విద్యకు సంబంధించి కానీ ఎవరు వచ్చి నన్ను కలిసినా ఏది కావాలన్నా అందించగలుగుతున్నాను. ఆ శక్తిని నాకు అటు ముఖ్యమంత్రి Chandrababu Naidu గారు, అట్లాగనే ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan గారు ఇచ్చారని ఆయన చెప్పడం విశేషం.